హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో మా మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇంక ఈ పేదరికం వల్ల నేను ఎలా బ్రతకడం నేర్చుకున్నాను, నన్ను నేను ఎలా మార్చుకున్నానో ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఇచ్చిన కొత్తగా హైప్ అనే ఆప్షన్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ ఎప్పుడు కూడా డైలీ రొటీనే ఉంటున్నాయి కదా, నేను రోజు ఇంటికాడే ఉంటాను కాబట్టి ఖచ్చితంగా నా డైలీ రొటీనే మీకు నేను చూపించగలను. ఈరోజు వీడియో అయితే డైలీ రొటీన్ వీడియో అంతా ఉంటుందండి. కాకపోతే నేను చెప్పేది మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అంటే వీడియోకి నేను చెప్పేదానికి సింక్ లేకుండా ఉంటుంది. నేనైతే మేము మిడిల్ క్లాస్ లైఫ్ అనే అనుకుంటున్నాను. అంటే మూడు రకాలుగా ఉంటారు కదా, rich, middle class, low middle class అని ఉంటారు కదా. రిచ్ అంటే అందరికీ తెలుసులేండి, బాగా డబ్బులు ఉండే వాళ్ళని రిచ్ అంటారు. మిడిల్ క్లాస్లో వాళ్ళంటే అన్ అంటే ఉన్నట్టు కాకుండా లేనట్టు కాకుండా ఉండే వాళ్ళని మిడిల్ క్లాస్ అంటారు. లో మిడిల్ క్లాస్ అంటే తినడానికి కట్టుకోవడానికి బట్ట కూడా ఇబ్బంది పడే వాళ్ళకైతే లో మిడిల్ క్లాస్ అంటారు. ఈ కాలంలో అయితే ఎవరు లో మిడిల్ క్లాస్ అయితే లేరులేండి, మ్యాక్సిమం ఎక్కువ మంది మిడిల్ క్లాసే ఉన్నారు. అంటే మాలాంటి లైఫ్ స్టైల్ చాలా వరకు ఎక్కువగా ఉంది. మాకైతే తినడానికి కట్టుకునే బట్టలకైతే అస్సలు ఇబ్బంది లేదు, దాంట్లో అయితే బాగానే ఉన్నామండి. కాకపోతే మా మిడిల్ క్లాస్ లైఫ్లో ఎలా ఉంటామంటే మేము తెచ్చుకున్న ప్రతి దాన్ని కూడా చాలా పొదుపుగా వాడుకుంటాము. మాకు ఎంత అవసరమో అంతవరకే తెచ్చుకుంటామండి. మామూలుగా రిచ్గా ఉండేవాళ్ళు అనుకోండి, వాళ్ళకి కావాల్సిన కాడికి ఎక్కువగా తెచ్చుకొని అవసరమయ్యే కాడికి ఇంకా తక్కువగానే వాడేసి మిగతాదంతా వేస్ట్ చేస్తారు. కానీ మా మిడిల్ క్లాస్లో అలా కాదు, మాకు అవసరం అయ్యే కాడికి ఇంకొద్దిగా తక్కువగానే తెచ్చుకొని దాంట్లో కూడా చాలా పొదుపుగా వాడుకుంటాము. ఇంకా మా మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్న చిన్న విషయాలకి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మా మిడిల్ క్లాస్ వాళ్ళు బంధాలకి చాలా ఎక్కువగా విలువిస్తారండి. అంటే ఖచ్చితంగా ఇది మా రెస్పాన్సు అని మాకు అనిపించింది అనుకోండి, మ్యాక్సిమం మేము దాన్ని వదిలించుకోవడానికి అస్సలు అంటే అస్సలు ట్రై చేయము. మా శక్తి స్థాయిలో మేము దాన్ని చూడడానికి ట్రై చేస్తాము. అంటే మామూలుగా మా బంధాలు ఏముంటాయండి, ఎక్కువగా ముసలి వాళ్ళ అత్తామామల్ని చూసుకోవడము, ఇంకా అమ్మా నాన్నల్ని చూసుకోవడము, ఇది ఎక్కువగా చాలా వరకు ఉంటుంది. అలాంటి రెస్పాన్సిబిలిటీని మేము అస్సలు వదిలించుకోవడానికి ప్రయత్నించము. ఇంకా పక్కవారి మీద ఎవరో ఒకరి మీద తోసేద్దామనేసి అస్సలు అనుకోమండి. మా శక్తి మేరకు మేము చేయడానికే చూస్తాము. మామూలుగా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఓల్డేజ్ హోమ్లో ఎక్కువగా ఎవరు ఉంటారండి? రిచ్ వాళ్ళు ఉంటారా, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారా, లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారా? ఎక్కువగా రిచ్ వాళ్ళే ఉంటారు. వాళ్ళు చెప్పే మెయిన్ రీజన్ ఏంటో తెలుసా?
మేము ఉద్యోగాలు చేస్తున్నాము, మేము డబ్బులు సంపాదించుకోవాలి, ఇంట్లో ఉండే ముసలి వాళ్ళని చూసుకోలేము, అందుకే ఓల్డేజ్ హోమ్లోకి పంపించేస్తున్నాము అని చెప్తారు. ఓల్డేజ్ హోమ్కి ఉండడానికి ఎన్ని డబ్బులైనా మేము ఇచ్చేస్తాము అంటారు. అదే డబ్బులు ఇంటికాడ ఆ ముసలి వాళ్ళని పెట్టుకొని ఎవరినైనా ఒక పని మనిషిని పెట్టుకొని చూసుకుంటే అయిపోతుంది కదా. ఓల్డేజ్ హోమ్లో వేసేయడం అంటే వాళ్ళని ఒక అనాథాశ్రయానికి పంపించేయడమే. అంటే మన అనుకునే వాళ్ళు మనకి ఎవరూ లేరు అనేసి వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పేయడమే. ఓల్డేజ్ హోమ్లో వేయడం అంటే నాకు తెలిసి చాలా అంటే చాలా పాపం అండి. చిన్నప్పటి నుండి ఏ కల్మషము లేకుండా అంతా మనం మంచి కోరి పెంచే తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్లో వేసేయడం అంటే అంతకన్నా నీచమైన పని నాకు తెలిసి ఏది ఉండదు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీ బాధ్యత అనుకునేది మీరే పెంచాలి. చిన్న చిన్న కారణాలు పెట్టేసి ఓల్డేజ్ హోమ్లో వేయకండి. ఇది చాలామందికి బాధ అనిపించవచ్చు, చాలామందికి నచ్చకపోయి ఉండొచ్చు, చాలామందికి ఇది నచ్చొచ్చు కూడా. అయినా సరే నాకు ఈ విషయం అస్సలు అంటే అస్సలు నచ్చదండి. అంటే మా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ని వదిలించుకోవాలి అని ట్రై చేయరనేసి నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మా మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా వరకు చాలా విషయాల్లో అడ్జస్ట్ అయిపోతారండి. అంటే ఖచ్చితంగా ఇలానే ఉండాలి, ఇలానే చేయాలి అనేసి రూల్స్ ఉండవన్నమాట. అక్కడ ఎలా ఉంటే దానికి తగ్గట్టు మేము అలవాటు అయిపోతామన్నమాట. అక్కడ మాకు నచ్చినట్టే ఉండాలనేసి రూల్స్ అయితే పెట్టుకోము. మా మిడిల్ క్లాస్లో ఉండే ప్రతి ఒక్కరి మనస్తత్వము ఇలానే ఉంటుంది. ఇంకా మా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా పెద్ద డ్రీమ్ అంటే ఏదైనా ఉన్నదంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అనేసి అదొక్కటి పెద్ద డ్రీమ్ ఉంటుంది అనమాట. మాకైతే చిన్న ఇల్లు ఉంది, సొంత ఇల్లు అయినా సరే మంచి ఇల్లు కట్టుకోవాలనేసి అయితే ఉంది. ఇప్పటికైతే కమ్మలిల్లు ఉంది కదా, మరి నా తలరాతలో ఎప్పుడు రాస్తుందో మంచి ఇల్లు కట్టుకోవాలని. అయితే నా కోరిక ఏంటంటే అప్పు లేకుండా ఇల్లు కట్టేసుకోవాలని అయితే ఉందండి. అప్పు చేయకుండా కట్టుకున్నాను అంటే ఖచ్చితంగా నేను అదృష్టవంతురాలనే అనుకుంటాను. ఇంకా ఈ పేదరికం నన్ను నేను ఎలా బ్రతకాలో నేర్పించింది అన్నాను కదా, ఎలా నేర్చుకున్నానో చెప్తాను. ఈ పేదరికం వల్లేని నేను ఎక్కడ ఎలా నడుచుకోవాలో నేర్చుకున్నానండి. ఇంకా ఒక ఇంటి కోడలుగా నా బాధ్యతలేటో నాకు తెలిసొచ్చాయండి. అంటే ఇప్పుడు మా అత్త మా మామయ్యల్ని చూసుకోవడం కానీ, మా బాబుని నీట్గా స్కూల్కి పంపించడం, వాడికి చక్కగా చూసుకోవడం, ఇంకా మా ఆయనకి నేను ఎంతవరకు సపోర్ట్ చేయగలను అంతవరకు సపోర్ట్ చేయటము, ఇంకా ఉన్న దాంట్లోనే ఎలా అడ్జస్ట్ అయ్యి బతకడము, తీసుకొచ్చిన దాంట్లోనే పొదుపుగా ఎలా వాడుకోవాలి, ఇంకా నేను ఎంతో కొంత ఎలా పొదుపు చేసుకోవాలి డబ్బులు, ఇవన్నీ కూడా నా పేదరికం వల్లనే నేను నేర్చుకున్నానండి. ఇంకా ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇంకా నా ఈ యూట్యూబ్ వల్ల కూడా నేను చాలా నేర్చుకున్నానండి. నాకు చాలా విషయాలు అసలు తెలీదు. నేను మామూలుగా అయితే మా ఆయనకి ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలని నేను యూట్యూబ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఈ యూట్యూబ్ వల్ల కూడా చాలా విషయాలు నేర్చుకున్నానండి. నాకు తెలియపోయిన విషయాలు కూడా నేను ఈ యూట్యూబ్లో నేను వీడియో మధ్యలో చెప్తే చాలామంది కామెంట్ రూపంలో ఇలా చేసుకోవాలి అనేసి చాలా అంటే చాలా సజెషన్స్ చెప్తున్నారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుండి కూడా చాలా అంటే చాలా మారాను, చాలా వరకు తెలుసుకున్నాను. ఇంకా నా మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ వల్ల కూడా నేను చాలా వరకు అయితే తెలుసుకున్నాను.
ఇంకా నా మనస్తత్వం ఎలా ఉంటుందంటే నేను ఉన్నంత దాంట్లోనే చాలా ఎక్కువగా సంతోషంగా ఉండాలనుకుంటానండి. ఇంకా ముఖ్యంగా పక్కవారితో అస్సలు కంపేర్ చేసుకోవాలనుకోను. పక్కవారితో మనం కంపేర్ చేసుకున్నాము అని అనుకోండి, ఇంకా మనం ఎంత మంచిగా ఉన్నా సరే సంతోషంగా అయితే ఉండమండి. అంటే మన చుట్టూ కూడా ఎంత సంతోష వాతావరణం ఉన్నా సరే మనం మాత్రం సంతోషంగా ఉండము. ఎందుకంటే పక్కవారితో కంపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా మనకు పక్కవారు పై స్థాయిలోనే కనిపిస్తారు, వాళ్ళకన్నా మనం తక్కువగానే కనిపిస్తాము. ఎంతసేపటికి పక్క వారి గురించి ఆలోచించేటప్పటికి టైం అయిపోతుంది. ఇంకా మనం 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 గురించి ఆలోచించుకోవడము, ఇంకా మనం చేయాల్సిన పని కూడా అసలు సక్రమంగా చెయ్యము. నేను మెయిన్ చెప్పేది ఏంటంటే పక్క వారితో అస్సలు కంపేర్ చేసుకోకండి. ఉన్న దాంట్లోనే ఇదే నాకు దేవుడు ఇచ్చాడు, దీంట్లో నేను హ్యాపీగా ఉండిపోవాలనుకోవాలి. ఇంకా ఒకవేళ మనకి ఇవ్వాల్సింది కొద్దిగా లేట్ అవుతుంది అనుకోండి, అది ఇంకా ఇంకా బెటర్గా ఇవ్వాలనుకుంటున్నాడేమో దేవుడు అని అనుకోవాలి. అలా అనుకుంటేనే మనం చాలా హ్యాపీగా ఉండగలము. నాకు తెలిసి మనకి ఇవ్వాల్సింది కొద్దిగా లేట్ అవుతుంది అంటే మనకి చాలా బెటర్గానే వస్తుందండి అది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను. ఇంక ఈరోజు నా డైలీ రొటీన్ ఏం చెప్పలేదు కదా, నా వీడియోకి నేను చెప్పేదానికి పూర్తిగా అంతా డిఫరెంట్గా ఉంది కదా. ఈరోజు తెల్లవారులేసి నా డైలీ రొటీన్ మీ అందరికీ తెలిసిందేలే, రోజు ఎంత చెప్తాను అయినా సరే కొద్దిగా చెప్పేస్తాలేండి. తెల్లవారులేసి ముందైతే ఇంటి ముందు బయట మొత్తం కూడా వాకిలి చిమ్మేశాను. ఈ వీడియో ఆదివారందండి. ఇంకొకరైతే కామెంట్లో అడిగారు, మీ ఇంట్లో కోళ్ళు ఉన్నాయి కదా, ఎలాంటి కోళ్ళు ఉన్నాయో చూపించండి వీడియోస్లో అని చెప్పారు. ఇంకా నాకైతే వీడియో తీసేటప్పటికి ఇది ఒక్కటి ఇలా నిల్చొని అయితే బాగా కనిపించిందండి. ఇది ఒక్కటైతే నేను చూపిస్తున్నాను. నాకు కోళ్ళ పేర్లు అయితే తెలియదండి. అంటే కోళ్ళు జాతి బట్టి కోళ్ళ పేర్లు అయితే ఉంటాయి. అంటే డేగ, నెమలి, ఇంకా చాలా పేర్లు ఉంటాయండి, నాకు తెలియదు అవన్నీ. ఈ కోడి అయితే ఏ జాతికి చెందిన కోడి కూడా నాకు తెలీదు. నాకు తెలిసి కోళ్ళ గురించి బాగా తెలిసిన వాళ్ళకైతే ఈ కోడి ఏ జాతికి చెందిందో తెలిసి ఉంటుంది. దీని రేట్ కూడా ఎంత ఉంటుందో కూడా నాకు తెలీదు. మొత్తం కూడా మా మావయ్య చూసుకుంటారు. ఇంకా డైలీ రొటీన్ ఎక్కడి వరకు చెప్పానో మర్చిపోయాను. కసువు దోసుకొని ముగ్గు వేసుకొని కల్లాపు జల్లి ముగ్గు వేసుకున్నాను అనమాట. దాని తర్వాత టిఫిన్ అయితే ఉప్మా చేశాను. ఉప్మా చేసి తినడం అయిపోయిన తర్వాత బంగాళదుంప ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. నేను బంగాళదుంప కూర ఫ్రై చేసుకునేట్టు ఎప్పుడైనా సరే ఉడకేసుకొని దాని తర్వాత ఫ్రై చేసుకుంటాను అనమాట. కొంతమంది మామూలుగానే కట్ చేసేసి ఫ్రై చేసేసుకుంటారు, అలానే బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో ఇలా ఉడకేసుకొని ఫ్రై చేసుకుంటేనే ఎక్కువగా ఇష్టంగా తింటారు. అందుకని ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. నాకు కూడా ఇలా తినడమే అలవాటు అయిపోయింది. ఇంకా బంగాళదుంప ఫ్రై చేసేసిన తర్వాత రసం అయితే పెట్టుకుంటున్నాను. మధ్యాహ్నానికి అయితే ఈ వీటితోనే సర్దేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా మా మిడిల్ క్లాస్లో ఉన్న దాంట్లోనే సర్దేసుకుంటామన్నమాట. అంటే ఎక్కువగా హెవీగా వండుకోమేవి, ఒక పూటకి ఏదైనా వండామనుకోండి కొద్దిగా వండుకుంటాం, ఆ కొద్దిగాలోనే నలుగురు అందరము సర్దుకొని తింటామన్నమాట. పది రకాలు వండుకోవాలనేసి అయితే ఏముండదు. మా ఇంట్లో అయితే తెల్లవారు టిఫిన్ చేస్తానండి, మధ్యాహ్నం అయితే ఏదో ఒక కూర చేస్తాను. మ్యాక్సిమం మధ్యాహ్నం కూర చేశాను అనుకోండి, ఫ్రై కూరలు ఏవైనా చేశాను అనుకోండి, మళ్ళీ రాత్రి కూడా వంట చేస్తాను. అదే ఏదైనా పులుసు కూరలు, పప్పుచారు ఇలాంటివి ఏమైనా చేశాను అనుకోండి, ఖచ్చితంగా మధ్యాహ్నం వండింది రాత్రికి కూడా తింటామన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నమే వండుతాం కాబట్టి రాత్రికి బాగానే ఉంటుంది. రాత్రికి వేడన్నం వండుకుంటాం కాబట్టి కూర కొద్దిగా చల్లగా అయినా సరే తినేయగలము. మాకు ఇలా తినడం అలవాటేనండి, మధ్యాహ్నం కూరతో రాత్రి తినడము. మామూలుగా చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలానే ఉంటారు. మూడు పూటలు మూడు రకాల కూరలు చేయాలంటే కష్టం కదా. మామూలుగా వంట చేయడం ఎంత ఎక్కువగా పని ఉంటుందో ఖర్చు కూడా అంత ఎక్కువగా ఉంటుంది అనమాట. మూడు పూటలు వంట చేయాలంటే టైము ఎక్కువే, ఖర్చు ఎక్కువే కదా. అందుకని మ్యాక్సిమం మేము మధ్యాహ్నం వండిందే సాయంకాలం కూడా తింటాము. మాకు ఇలా ఫస్ట్ నుండి అలవాటు అయిపోయిందనమాట. ఇంకా రసం అయితే పెట్టుకుంటున్నానండి. ఉల్లగడ్డ తాలింపు చేస్తున్నాను కదా, అందుకని రసం అయితే పెడుతున్నాను. నేను ఇంతకుముందు హోమ్ టూర్ వీడియో అయితే చేశాను కదా, ఆ వీడియో కింద ఒకరైతే కామెంట్ పెట్టారండి. ఆ కామెంట్ నాకు చాలా బాధగా అనిపించింది. నేను చాలా రోజుల ముందే ఆ కామెంట్ని అయితే చెప్పాలనుకున్నాను, కానీ ఆ సిచ్యువేషన్ అయితే రాలేదనమాట. అంటే ఆ వీడియోకి నేను చెప్పేదానికి అసలు కంపేర్ అనిపించలేదు, అందుకని అసలు ఆ కామెంట్ గురించి అయితే చెప్పలేదు. నాకు తెలిసి ఆ కామెంట్ చాలామంది చూసే ఉంటారు. ఆ కామెంట్ ఏంటంటే, మీ ఇల్లు ఏముంది చూపిస్తున్నావు, ఆ ఇంట్లో ఏముంది, ఆ ఇల్లు కూడా చూపించాలా అన్నారు. పోనీ అక్కడి వరకు అయితే నాకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే మా ఇల్లు వాళ్ళకి నచ్చకపోయి ఉండొచ్చు, నచ్చకపోతే చూడడం ఎందుకో నాకు అర్థం కాలేదు. పోనీ చూసారంటే నచ్చలేదు అనుకుంటాను. పోనీ నేను అక్కడి వరకు అయితే వదిలేస్తాను, దాన్ని నేను పెద్దగా పట్టించుకోను, కొంతమంది అలాంటి వాళ్ళు ఉంటారనేసి. కానీ దాని తర్వాత కూడా ఏం కామెంట్ చేశారు తెలుసా వాళ్ళు, అసలు మీ ఇంటిని చూపించమని అడుగుతున్నారు, వాళ్ళు ఎలాంటి వారో వాళ్ళు కూడా మీలాంటి వారే అనేసి కామెంట్ పెట్టారు. మీలాంటి వాళ్ళే అనేసి అంటే మేము అసలు ఎలాంటి వాళ్ళమో నాకు అర్థం కాలేదు. అసలు ఆ కామెంట్ ఆ కామెంటే నాకు అర్థం కాలేదు. అసలు మేము ఎలాంటి వాళ్ళము, అదేంటి ఆ కామెంట్ నాకు అర్థం కాలేదు. అది రిచ్ విషయం, అదే డబ్బుల విషయంలో అన్నారో లేకపోతే వేరే ఉద్దేశంతో అన్నారో నాకు అర్థం కాలేదన్నమాట. ఏమో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మంచి మంచి ఇల్లులు అయితే కట్టుకొని ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు. కానీ ఒకప్పుడు మాత్రం మాలాగే ఉండుంటారు. అంటే చిన్న ఇల్లు, కమ్మలిల్లు కానీ, గడ్డిల్లు కానీ, చిన్న తాటాకిల్లు కానీ, ఏదో ఒకటి చిన్న ఇంట్లోనే వండుకొని సరదాగా ఉండేవాళ్ళే అయి ఉండొచ్చు. నాకు తెలిసి కామెంట్లో చాలామంది అలానే చెప్పారు, మా ఇల్లుని చూసి కానీ నా వీడియోస్ చూసి కానీ. నేను మీ వీడియోస్ చూస్తుంటే నా చిన్నతనం నాకు గుర్తొస్తుంది, నా చిన్నతనంలోకి నేను వెళ్ళిపోతున్నాను. ఇంకొంతమంది అయితే మా నాన్నమ్మ వాళ్ళు నాకు గుర్తొచ్చారు మీ ఇల్లు చూడగానే, మీ వీడియోస్ చూడగానే అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. అంటే వాళ్ళందరూ ఇప్పుడు బాగున్నారు, మంచి ఇల్లు కట్టుకొని బాగున్నారు. కానీ ఒకప్పుడు మాలాగే ఉన్నారనమాట. మీలాంటి వాళ్ళు కూడా వీడియోస్ చూడాలా, మీలాంటి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలా అంటే వాళ్ళందరూ కూడా నా వీడియోస్తో కనెక్ట్ అవుతున్నారు. అంటే ఒకప్పుడు నాలాంటి జీవితం వాళ్ళు కూడా గడిపారనేసి వాళ్ళకి గుర్తొస్తుంది. అందుకే నా వీడియోస్ ఎక్కువగా వాళ్ళు ఇష్టపడుతున్నారు. కొంతమంది నా పల్లెటూరు జీవితాన్ని ఇష్టపడుతున్నారు. మీరు ఇవన్నీ చూడకుండా నేను రిచ్ కాదని నేను చాలా వరకు చెప్పాను, నేను రిచ్ అని చెప్పాను. నేను రిచ్ అని చెప్పినా సరే నా మా ఇల్లుని చూస్తే చాలా వరకు అర్థమైపోతాను నేను రిచ్చా పూరా మిడిల్ క్లాసా లో మిడిల్ క్లాస్ అనేసి చాలా వరకు అర్థమైపోతుంది. నేను ఎవరికి ఏమీ అడగటం లేదు. నేను కష్టపడిన దానికి మీరు ఎంతవరకు సాయం చేయగలరో అంతవరకు చేయండి. నేనైతే ఎవరు డబ్బులు ఇవి ఏవి ఇచ్చినా సరే తీసుకోవాలనే ఉద్దేశం అయితే నాకు అస్సలు లేదండి. నేను కష్టపడి తీసిన వీడియోకి మీరు చూసిన తర్వాత ఒక లైకు, ఒక సబ్స్క్రైబు, లేదంటే ఇప్పుడు కొత్తగా హైప్ వచ్చింది కాబట్టి హైప్ ఇవ్వండి అంతేని. వీడియో నచ్చకపోతే చూడడం మానేయండి. ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయటం లేదు కదా. బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఎదుటి మనిషిని బాధ పెట్టొద్దు. మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఎదుటి మనిషి ఎంతసేపు ఆలోచించి ఎంతసేపు బాధపడతారు. అది మీకు కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎదుటి మనిషికి చాలా బాధ అనిపిస్తుందండి. ప్లీజ్ ఎదుటి మనిషికి బాధపడేటట్టు కామెంట్ కానీ బాధపడేటట్టు మాటలు కూడా ఆడొద్దు. అది ఏదో ఒక రూపంలో మనల్ని కూడా బాధ పెట్టే సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నేనైతే అది బలంగా నమ్ముతానండి. ఇంకా నన్నైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికైతే నేను మనస్ఫూర్తిగా thank you thank you thank you so much అండి. కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ లాగే నన్ను సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు అలా మాట్లాడడం కానీ వాళ్ళు అలా కామెంట్ పెట్టడం చూస్తే కానీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత మంచి వాళ్ళు ఉన్నారో ఈ ప్రపంచంలో అనిపిస్తుంది. నేనే ఇన్ని రోజులు ఇంత మంచి ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని మిస్ అయిపోయానేమో అనిపిస్తుంది. అంత బాగా కామెంట్లు పెడతారు. ఆ కామెంట్లు చూసినంతసేపు నేను కష్టపడి తీసిన వీడియో కష్టాన్ని కూడా నేను మర్చిపోయి నవ్వుకుంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంత బాగా మీరందరూ కూడా నాకు మోటివేట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కొంతమంది మా పేరెంట్స్ని చూపించమని అడుగుతున్నారు. మా పేరెంట్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపించండి, చెప్పండి అని అడుగుతున్నారు. నేను మా అమ్మ మా నాన్నని ఇప్పుడల్లా అయితే చూపించలేనండి. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళని, వాళ్ళ లైఫ్ స్టైల్ని, వాళ్ళు ఎలా ఉంటారో మొత్తం కూడా చూపిస్తాను. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరికి మా అత్త వాళ్ళ ఊరికి చాలా ఎక్కువగా దూరం ఉందండి. మినిమం ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ఉంది. మా అత్త వాళ్ళదేమో నెల్లూరు, మా అమ్మ వాళ్ళదేమో శ్రీకాకుళము. అంత దూరము వెళ్ళి రావడానికి ఎక్కువగా జర్నీ అవుతుంది. జర్నీ అవుతుందని కాదు, డబ్బులు అయిపోతాయని కాదండి. అంటే ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళామనుకోండి మినిమం ఒక నాలుగైదు రోజులు పట్టేస్తుంది వెళ్ళి వచ్చేటప్పటికి. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికాడ కొద్దిగా ఇబ్బంది పడతారు. ఆ ఒక్క రీజన్ వల్ల నేను ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అలా అనేసి ఇంకెప్పుడు వెళ్ళకుండా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉండలేను, వెళ్తాను. ఎందుకంటే మా అత్త వాళ్ళు నాకు ఎంత ఇంపార్టెంట్, మా అమ్మ వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. వీళ్ళు నేను సంవత్సరం మొత్తం చూసుకునే సరే వాళ్ళని కనీసం సంవత్సరంకి ఒక్కసారైనా చూడడానికి వెళ్ళాలి కదా. కానీ నాకు వీలు కాలేదు. ఇప్పటికి రెండున్నర సంవత్సరం అయితే అయిపోయిందండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. చాలా అంటే చాలా అనిపిస్తుంది మా అమ్మ వాళ్ళని చూడాలని. ఈ పండగకి వెళ్ళాలనేసి అయితే నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను, ఖచ్చితంగా వెళ్తాను. ఇంకా మా అత్త వాళ్ళు అయితే నువ్వు వెళ్ళిపోతే నేను ఇక్కడ కొద్దిగా ఇబ్బంది అవుతుందమ్మా అని అంటున్నారు. కానీ ఎంత ఇబ్బంది పడినా సరే ఆ పది రోజులు వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడాలి. నేనైతే ఒక నెల రోజులు ఉండాలనుకుంటున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. మరి అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మరి. మా అమ్మ కూడా మా వైష్ణుని చూడాలని బాగా అనుకుంటుందండి. ఎప్పుడో చిన్నప్పుడు చూసింది, ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోతుంది కదా.
ఇంకా మా అమ్మ కూడా వయసు అయిపోయింది కదా, ఎక్కువగా చిన్నపిల్లలతో ఆడుకోవాలని వాళ్ళని చూడాలని, అంటే ఆ వయసులో ఉండే వాళ్ళకి మనవాడిని ఎత్తుకోవాలి, మనవాడితో ఆడుకోవాలని ఎక్కువగా ఉంటుంది కదా. మా అమ్మకి మా వైష్ణవ్ అంటే చాలా ఇష్టం అండి. మా వైష్ణవ్ అనే కాదు, మా అక్క పిల్లలు కానీ నా పిల్లలు కానీ చాలా అంటే చాలా ఇష్టము. మా అక్క పిల్లలు దగ్గరే ఉంటారు కాబట్టి పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి చూసి వస్తుంటారు. ఇంకా పిల్లలు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వస్తుంటారు. వాళ్ళని చూడడానికి అయితే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ మా బాబుని చూసి చాలా రోజులు అయిపోతుంది. మా అమ్మ అయితే ఎప్పుడు వస్తారమ్మా, చూడాలని ఉంది, అబ్బాయిని చూడాలని ఉంది, వైష్ణవుని తీసుకోరా అమ్మ, ఒకవేళ మీ ఆయన తీసుకోరాకపోతే నాన్నైనా పంపిస్తాను, నాన్నతో వచ్చేయమ్మా అంటుంది. నేను ఖచ్చితంగా పండగకైతే వెళ్తానండి, చాలా రోజులు అయింది కదా వెళ్ళి. ఇంకా అప్పుడైతే మా అమ్మ మా నాన్నలని అయితే బాగా చూపిస్తాను. ఇంకా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది కూడా మొత్తం క్లియర్గా చూపిస్తాను అదనమాట. ఇంకా మా మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. కొంతమందికి బాధ అనిపించుంటే I'm sorry అండి, నేను ఎవరిని బాధ పెట్టాలనేసి నా వీడియో ఉద్దేశం కాదు. అంటే మా మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ ఇలా ఉంటుందని చెప్తున్నాను అంతేని. కొంతమందికి హ్యాపీగా అనిపించవచ్చు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మీకు ఏ పాయింట్లో మీ హార్ట్కి టచ్ అయిందో అది కూడా మెన్షన్ చేసి మరీ చెప్పండి. మీరు ఏదో ఒకటి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేసినా సరే నాకు మంచి మోటివేషన్గా ఉంటుందండి. ఇంకా ఈ వీడియో అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ కూడా ఇవ్వండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. Thank you, bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.